ఏపీలో ఏదైతే work from home servey జరుగుతుంది కదా, దానికి సంబంధించి కొత్త పాలసీని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. అయితే ఈ సర్వేలో ముఖ్యంగా కొత్తగా పాలసీ అయితే తీసుకొచ్చారు. నివేదిక వచ్చాక నిర్ణయాలు అయితే చేయబోతున్నారు. నైబర్హుడ్ వర్కింగ్, కోవర్కింగ్ విధానాలపై కసరత్తు జరుగుతుంది. ప్రభుత్వ సేవల్లో 100% నాణ్యత సంతృప్తి వ్యక్తం కావాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో మీరు చూసుకుంటే work from home అనే దాంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొత్త పాలసీని అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ పథకాల అమలు, కార్యక్రమాల నిర్వహణపై ముఖ్యమంత్రి అయితే సమీక్ష అయితే చేశారనమాట. చేసి దీనికి సంబంధించి మాట్లాడారు. ఈయన ఏం చెప్తున్నారంటే, రాష్ట్రంలో వర్క్ ఫ్రమ్ హోమ్ను ప్రోత్సహించాలని ప్రభుత్వం భావిస్తుంది. వర్క్ ఫ్రమ్ హోమ్తో పాటు నైబర్హుడ్ వర్కింగ్, కోవర్కింగ్ విధానంపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇంటి నుంచే పని విధానంలో వస్తువులు అవకాశాలు కల్పించడం, శిక్షణ అందించడం ద్వారా పెద్ద ఎత్తున అవకాశాలు అయితే సృష్టించాలన్నది ప్రభుత్వ లక్ష్యంగా ఉంది. ఇందులో భాగంగా ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది work from home సర్వేపై నిర్వహిస్తున్నారు. 2.68 కోట్ల మందిని సర్వే చేయడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందులో ఇప్పటి వరకు 82.06 లక్షల మందిని సర్వే చేశారు. వీరిలో 1.72 లక్షల మంది work from home విధానంలో పనిచేస్తున్నట్లు వివరించారు. work from home విధానంలో పనిచేయడానికి తాము సిద్ధంగా ఉన్నా కూడా తమకు తగిన అవకాశాలు లేవని, అటువంటి ఉపాధి కల్పిస్తే తాము కూడా work from home విధానంలో పనిచేస్తామని 20.43 లక్షల మంది అయితే తెలిపారు. సర్వే చేసిన వారిలో ఇంటర్ కంటే తక్కువ చదివిన వారు దాదాపు 9 లక్షల మంది ఉండగా, డిప్లొమా ఆపై చదువులు చదివిన వారు దాదాపు 10 లక్షల పైనే ఉన్నారన్నమాట. ఆయా గ్రామాల్లో work from home సెంటర్లు, పని సెంటర్లు ఏర్పాటుకు ఉన్న భవనాలపైన కూడా సర్వే అయితే నిర్వహిస్తున్నారు. విద్యార్హతలు ఉండి పనిచేసే సామర్థ్యం ఉన్నవారికి ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా ఇంటి వద్ద నుంచి పనిచేసే అవకాశం కల్పించేందుకు ఆయా సంస్థలతో మాట్లాడాలని సీఎం చంద్రబాబు అధికారులకు ఆదేశించారు. సర్వే నివేదికల ఆధారంగా కొత్త పాలసీ తీసుకొస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. అనంతరం మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా అందుతున్న వాటికి సంబంధించి కూడా చేశారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే అందరూ కూడా సర్వే అంతా అయిన తర్వాత ఎంతమంది అయితే work from home చేయడానికి సిద్ధంగా ఉన్నారో వారందరికీ కూడా ఆరు ఊర్లోనే ప్రభుత్వం ఏదైనా కట్టించిన బిల్డింగ్లు అయితే ఉంటాయి కదా. ప్రజెంట్ అయితే మనకి రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, కొత్తగా కట్టినవి అయితే ఉన్నాయి కదా బిల్డింగ్లు, అటువంటి బిల్డింగ్లో ఆ ఊర్లో వారికి అవకాశం అయితే అక్కడ వర్క్ చేసుకునే విధంగా అవకాశం అయితే ఇస్తామని, వీరికి సర్వే అయిన తర్వాత వారికి ఏ ఏ పనులు చేయగలుగుతారో అటువంటి కంపెనీలతో టైఅప్ అయ్యి దానికి ట్రైనింగ్ అయితే ఇచ్చి అక్కడి నుంచి పని చేసుకునే విధంగా అయితే కొత్త పాలసీని అయితే తీసుకొస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా work from home అయితే సంబంధించి ఆప్షన్ అయితే పెట్టుకోండి, చేయండి అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్, లేటెస్ట్ అప్డేట్. ఇప్పుడు వరకు సర్వే జరిగిన దాంట్లో ఎంతమంది work from home option ఇచ్చారు, ఎంతమంది ఇవ్వలేదు అనేది మీకు డీటెయిల్స్ అయితే ఇచ్చాను. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.